ఏదేమైనప్పటికీ సోదరులారా, పెద్దలారా, ఈ రోజున మన రోగాలకు ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మన ఆహార విధానాలు మొత్తం మారిపోయాయి, మొత్తం మారిపోయాయి. అదే చెప్పాడు అల్లా ఖురాన్లో, కులు వష్రబు వలా తుస్రిఫు, తినండి త్రాగండి, హద్దులు అతిక్రమించకండి. కొద్దిమంది తింటారు, మటన్ తింటారు. మటన్ ఎలాగా, మా ఓడికి మొక్క లేకపోతే ముద్ద దిగదండి, అలా తింటానే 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 తింటానే. తింటం తప్పు కదండి, దానికి తగ్గ శ్రమ ఉండాలి కదా. తినడం తప్పు అనడంలా, తినండి, హద్దుల్లో తినాలి, నో ప్రాబ్లం. కానీ దానికి తగ్గట్టుగా శ్రమ ఉండాలి కదా, అది డైజెషన్ అవ్వాలి కదా, వెళ్ళింది లోపలికి. అలా కాదు, లోపలికి వేస్తున్నావు లోపలికి వేస్తున్నావు లోపలికి వేస్తున్నావు లోపలికి వేస్తున్నావు, శ్రమ లేదు దానికి తగ్గట్టుగా, దానికి తగ్గ పని లేదు. ఏమైపోతారు ఈ పది సంవత్సరాల్లోనే మనిషి ఎలా అయిపోతాడంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల వయసు ఉన్న అబ్బాయిలాగా అయిపోతుంటాడు. అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, ఆరోగ్యం గురించి జాగ్రత్తల్లో అతి ముఖ్యంగా అల్లాకే నబీ ఆకలేస్తేనే తినేవారు, పీకల దాకా తినేవారు కాదు. ప్రవక్త వారికి ఉన్న ఇంకో ముఖ్యమైన అలవాటు ఏంటంటే బాసి నై కాతేతే, అంటే రాత్రిది ఉదయం తినడం దాచుకొని రెండు రోజుల తర్వాత తినడం ఇలా లేదు. తింటే ప్రవక్త వారు ఫ్రెష్ తినేవారు లేదా పస్తుతో ఉండేవారు అంతే. మనోళ్ళు కొందరు ఉంటారు, అల్లా క్షమించుగాక, కుర్బానీ మాంసాన్ని ఫ్రిడ్జ్ల్లో పెట్టి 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 అది పాడైపోతే ఆఖరి స్టేజ్లో ఎవరికైనా ఇచ్చేద్దాం అనుకుంటారు. ఇదేంటిది సోదరులారా, పెద్దలారా? అందుకోసమే మన ఆహార విధానాల్ని మార్చుకోవాలి మనం, మార్చుకోవాలి మనం. తర్వాత అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం చెప్పినటువంటి ఒక బలమైనటువంటి ఆహారం తల్బీనా. తల్బీనా చాలా బలమైన ఆహారం. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తల్బీనాలో ఆరోగ్యం ఉంది. మనోళ్ళు తల్బీనా తినరు, ఐస్ క్రీములు తింటారు. అల్లా క్షమించుగాక, ఐస్ క్రీములు, గులాబ్ జాములు, ఏ కేకులు, మామూలు కేకులు కాదు, బాగా చిన్నపిల్లలైతే కుర్కురేలు, అవి తగలబెడితే పాముల బిళ్ళలు ఉంటాయి చూసారా, దీపావళిలో కాల్చ కాలుతుంటారు పాముల బిళ్ళలు. అలా పొగొచ్చి అలా వస్తా ఉంటే దాంట్లో మంట, ప్లాస్టిక్ లోంచి వచ్చినట్టే మంట. మీరు కావాలంటే ట్రైల్ వేసుకోండి తగలబెట్టి. అది ఆరోగ్యం కాదు, అది అనారోగ్యం వచ్చేటువంటి కుర్కురేలు, అనారోగ్యం ఇచ్చేటువంటి అయ్యేంటి నూడిల్స్ అయ్యా అంటారు. ఎన్ని నెలలు నిల్వ ఉండాలి అందులో? అందులో నిల్వ ఉండాలంటే ఎంత కెమికల్స్ వేయాలి, ఎంత కెమికల్స్ అంటే అవి నిల్వ ఉంటాయి అన్ని నెలలు. ఏం తింటున్నాం మనం? మన పిల్లలకి ఏం తినిపిస్తున్నాం? చెత్త, చెత్త తినిపిస్తున్నాం మన పిల్లలకి. అల్లా క్షమించుగాక. మనం కూడా చెత్తకి అలవాటు పడిపోయాం కదా, అందుకోసం పిల్లలు చెత్త తిన్నా పట్టించుకుంటారు కొంతమంది. నాలుగు వందలు ఐదు వందలు ఎట్టి బిర్యానీ కొట్టి రావచ్చు హైదరాబాద్ వెళ్ళి. కావాలంటే కొత్తగా ఏమైనా షవర్మా అంటారు కదా, షవర్మా, ఆ మాంసం ముక్కలు అలా కోసి పెడతాడు, రోటీ గింజ చేస్తే దాన్ని లాక్కొని పీక్కొని తింటాం మనం. ఇవన్నీ తినచ్చు. కానీ ఆరోగ్యమయ్యా తేనె త్రాగండి ప్రతిరోజు ఒక రెండు స్పూన్లు. ఆరోగ్యమయ్యే ఖర్జూరం తినండి అయ్యా అంటే అబ్బే ఇది మాత్రం మన వల్ల అవ్వదు. తలిమీరా తినండి, ఇది మాత్రం తినం. తలిమీర ఎందుకంటే కేజీ ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటుందండి. ఎవరు తెప్పించుకుంటారు కేజీ ఎనిమిది వందలు? రెండు బిర్యానీలు కరెక్ట్ హోటల్లోకి వెళ్ళి తింటే అయిపోయింది. సోదరులారా, పెద్దలారా, మన యొక్క ఆహారం యొక్క మార్పుల కారణంగానే ఈ రోజున పెద్ద పెద్ద రోగాలు వచ్చేస్తున్నాయి. అల్లా మనందరినీ రక్షించుగాక. పెద్ద పెద్ద రోగాలు, ఒక మాదిరి రోగాలు కాదు. లేకపోతే చిన్న చిన్న పిల్లోడికి ఇంత పొట్ట ఏంటంటే ఆరో నెల ఆడోళ్ళలాగా చూడలేదా మీరు? చిన్న చిన్న పిల్లలకి పొట్టలో ఆ కేకులు, ఆ బిస్కెట్లు, ఆ బజ్జీలు ఏవి పడితే తినేస్తున్నారు వీళ్ళు తల్లులు. ఆ తల్లులు తింటా తింటా పిల్లలు కూడా పెట్టేస్తున్నారు. బజ్జీ కాతే అమ్మా, మిచ్చిరి కాతే అమ్మా. బజ్జీ మిర్చీలు తినిపించడం ఏంటంటే పిల్లలకి ఏ ఫ్రూట్స్ తినిపించడం మానేసి, ఏ తలిపినా తినిపించడం మానేసి, ఏ ఖర్జూరం తినిపించడం మానేసి ఆ బజ్జీలు తినిపిస్తారా? ఆ మైదా పిండి ఆ పేగులకు పట్టుకుని అరుగుద్దా అది? అవి తినిపిస్తారా పిల్లలకి? మీరే ఆ మసాలాలు తింటే ఇక్కడి నుంచి ఇక్కడ మంట వచ్చేస్తుంది, మళ్ళీ ఏదో ఒకటి కవర్ చేసేసుకుంటారు. చిన్న చిన్న పిల్లలకి బఠానీ వేసేస్తారు తెలుసా? నేను చూస్తుంటాను కదా బజ్జీ బళ్ళు దగ్గర, అంటే మా మసీదు రింగిలో బండి ఉంటది, అక్కడ చిన్న చిన్న పిల్లలు తీసుకొచ్చేసి అలా బఠానీ కూరేస్తుంటారు పిల్లలు రోడ్లు. ఇదేమో ఆనందం అర్థం కాదు. ఆడు చెప్పుకోలేక ఏడుస్తా ఉంటాడు, కుయ్యో బొర్రో కుయ్యో బొర్రో కుయ్యో బొర్రో అని ఏడుస్తుంటే వీళ్ళకి అర్థం కాదు, ఆడు ఎందుకు ఏడుస్తున్నాడు, ఆడి ఆడికి తెలుసు, వీళ్ళకి చెప్పుకోలేడు. ఏం తినిపిస్తున్నాం మన పిల్లలకి మనం? అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే తల్బీనా అనేది అలవాటు చేసుకోవాలి తింటాం.